Raju dry cleaning, Sirpur Kagaz Nagar. చూడండి, ఇదైతే టీ షర్ట్ అండి. ఓకే, దీనిపైన అయితే మనకి బ్యాక్ సైడ్లో ఇది కొబ్బరి నీళ్ళు అండి. కొబ్బరి నీళ్ళు అంటేనే ఇవి చూసారు కదా. ఇదో మనం ఇప్పుడు దీన్ని క్లీన్ చేద్దామండి. మన దగ్గర HP 05 chemical వేద్దాం. HP 05 booster powder. ఇది ఫ్రంట్ సైడ్ కూడా ఇక్కడ ఉంది చూడండి. ఫ్రంట్ సైడ్ కూడా కాస్తుంది, కానీ బ్యాక్ సైడ్ చాలా ఉంది. ఓకే అండి, కలర్కి అయితే ఎటువంటి డ్యామేజ్ కావద్దండి. HP 05 కానీ. ఓకే ఓకే అండి, ఇప్పుడు HP 05 chemical వేస్తున్నాను. ఓకే అండి, ఇదిగోండి. ఇదిగోండి, ఈ చిన్న చిన్న చోట్లే కెమికల్స్ చాలా వృధా అవుతుంది, టైం కూడా చాలా వేస్ట్ అవుతుంది. కనిపిస్తున్నాయి ఇలా అసలుకి ఈ కలర్ కూడా అలాగే ఉంది, అందులోనే కలిసిపోయింది. ఇదిగోండి జేబు దగ్గర.
నువ్వు తీసుకొచ్చిన టీ షర్ట్ మీద నా చాయ్ మార్కులు.
ఓకే, కాస్త బూస్టర్ పౌడర్ వేద్దాం. 100% క్లియర్ అవుతుందండి ఇది. ఇన్ని చోట్ల ఉంటే సాధ్యం కాదు ఇది, మనకు చాలా వరకు టైం వేస్ట్ చాలా. చూడండి, అలా ఇప్పుడు దీన్ని బ్యాక్ సైడ్ వేస్తున్నాను, ఫ్రంట్ సైడ్ అయితే వెళ్ళిపోయింది. HP 05 chemical వేస్తున్నాను, చూసారా?
తీస్తాను తీస్తాను.
ఓకే, కలర్ అయితే మీకు కాస్త ఇలా డల్గా కనిపిస్తుంది, కానీ ఈ కలరు అంటింది కూడా అదే కలర్లో ఉంది. ప్లస్ ఈ షర్ట్ కూడా అలాగే, ఈ టీ షర్ట్ కూడా అలాగే అదే కలర్లో ఉంది. ఈ చిన్న చిన్న డాట్స్లు వేయడము చాలా కెమికల్స్ అయితే వృధా అవుతుంది. కస్టమర్స్ దగ్గరికి వెళ్ళి అయితే డబ్బులు అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఇస్తేనే ఇలాంటి బట్టలు పట్టండి, లేదంటే పట్టకండి అసలుకి. ఎందుకంటే ఈ మన కష్టం వాల్యూ అనేది ఈ చిన్న వాటిలో ఉంటుంది, ఈ పెద్ద వాటిలో ఉండదు. కెమికల్ వేస్తే పోతుందని వాళ్ళకి తెలుసు, మాకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ అది ఎంత పడుతుంది, ఏం చేస్తే పోతుంది అనేది చేస్తే తెలుస్తుంది. చేయకుండా మాటలు అంటే ఏమీ రాదు.
ఇప్పుడు
కస్టమర్కి నచ్చజెప్పుర్రి, పోగొట్టుకునేటట్టు చేయండి. వాళ్ళకి సర్వీస్ ఇస్తే వాళ్ళు వస్తారు, కానీ సర్వీస్ ఇచ్చినా కూడా డబ్బులు ఇవ్వని వాళ్ళకైతే అసలు బట్టలు అయితే పట్టకండి. సర్వీస్ ఇవ్వడమే కాదు, మనం కూడా అందులో బతకాలి కదా.
ఇప్పుడు పెద్దగా ఉన్న కాడ ఏంటంటే మనం ఒక్క చుక్క వేసినా అది ఎంత స్ప్రెడ్ అవుతుంది.
స్ప్రెడ్ అవుతుంది. ఓకే అండి, చూడండి బ్యాక్ సైడ్ ఆల్రెడీ టీ షర్ట్కి బ్యాక్ సైడ్ అండి ఇది. ఓకే, క్లీన్ అయిపోయింది. ఇది ఫ్రంట్ సైడ్. ఓకే, టీ షర్ట్కి అయితే కలర్ అయితే ఏం డ్యామేజ్ కాదండి. నార్మల్ వాష్ చేసుకుంటే సరిపోతుంది మనం. ఓకే
ములుగు ములుగు భద్రాచలం దగ్గర నాది బార్డర్ అటు వాజేడు వెంకటాపురం మీ వాళ్ళు టచ్ ఉంటారు అటు.
ఓకే, 100% క్లీన్ అయిందండి.
ఈ ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, ఇటు రాజమండ్రి వాళ్ళు చాలా మంది ఉన్నారు మాకు.
ఓకే, బ్యాక్ సైడ్.
ఫైనాన్స్కి ఎక్కువ వస్తుంటే మా వాళ్ళు.
ఓకే, ఈ విధంగా అయితే చేసుకుంటే మనకి డ్రై క్లీనింగ్లో కలర్ బట్టల పైన ఎటువంటి మరకలైనా క్లీన్ చేసుకోవచ్చు అండి.
వాజేడు అని మొత్తం రాజులే, మన వెనకట రాజులు ఉన్నారు కదా.
ఓకే అండి, చూసారు కదా టీ షర్ట్ అయితే ఏ విధంగా అయితే మీకు క్లియర్గా మరకలన్నీ క్లియర్ అయిపోయాయో, సేమ్ ఇదే ప్రోడక్ట్స్ HP05 chemical మీకు కావాలి అనుకుంటే, స్టెయిన్ బూస్టర్ HP05 chemical మీకు కావాలి అనుకుంటే నా నెంబర్ వచ్చేసి అండి, ఆల్రెడీ కింద నేను ఇస్తున్నాను నా వీడియోలో 9182945581. Raju dry cleaners అండి, సిర్పూర్ కాగజ్ నగర్, తెలంగాణ అండి. మీకు ఇలాంటి కెమికల్స్ ఇంకా చాలా ఉన్నాయండి. కేవలం వైట్ బట్టల మీద కాదండి, కలర్ బట్టల మీద స్పెషల్ అండి ఇది. మీరు కావాలనుకుంటే ఫోన్ చేయండి. మీకు బస్సు కార్గోలో కానివ్వండి, దూరంలో ఉంటే పోస్ట్ ఆఫీస్లో పంపించడం, ఇంటికి పంపించేస్తాము, లేదంటే ట్రాన్స్పోర్ట్లో కూడా పంపించేస్తామండి. ఆల్ ఓవర్ ఇండియాకి మనం సర్వీస్ చేస్తాము. మీరు మనైతే ఫ్రీ డ్రై క్లీనింగ్ ట్రైనింగ్ ఇస్తామండి. డబ్బులు పెట్టి పని చేయించుకోకండి, నేను ఫ్రీ ఇస్తున్నాను. మీరు వచ్చి చూసుకోండి, లేదంటే రా కెమికల్ తీసుకోండి, నాకు ఫోన్ చేయండి, వీడియో కాల్ చేయండి. ఏ కెమికల్ ఏ విధంగా పనిచేస్తుందో ఆల్రెడీ నా వీడియోలన్నీ మీరు చూశారు కాబట్టి మీకు అన్నీ అర్థమయ్యే ఉంటాయి. బట్ మీ దగ్గరకు ఈ కెమికల్స్ ఒకవేళ ఆర్డర్ పెట్టిన తర్వాత మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు నాకు ఒక వీడియో కాల్ చేశారంటే మీకు ఆల్రెడీ ఒక 5 మినిట్స్లో, 10 మినిట్స్లో మీకు వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ తర్వాత మీకు డౌట్స్ ఉంటే నాకు మళ్ళీ కాల్ చేయండి, మీరు వీడియో కాల్ చేయండి. మీకు మీ డౌట్స్, డౌట్సే కాదండి, మీ మరకలు పడిన షర్ట్స్ కూడా మీకు ఏమైనా మరోసారి తీయాలి, మేము లేకపోయినాం, మీ దగ్గర రాలేకపోయినాం కాబట్టి మాకు ఏం తెలియదు అంటే కూడా వీడియో కాల్ చేయండి. దాని మీద ఏ కెమికల్ వేయాలనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ మరకని మీకు పోగొట్టి చూపిస్తాను. ఓకే అండి. కాబట్టి Raju dry cleaning, Sirpur Kagaz Nagar. మన దగ్గర డ్రై క్లీనింగ్ ట్రైనింగే ఇవ్వడమే కాకుండా కెమికల్స్ కూడా అన్ని రకాల కెమికల్స్ అండి. NID, colour guard, colour fixer, colour guard కూడా ఉంటుంది మన దగ్గర. అలాగే అన్ని రకాల కెమికల్స్ ఉంటాయండి. డ్రై క్లీనింగ్ సంబంధించింది ప్రతి ఒక్కటి కూడా, అది కూడా నేనైతే ఫ్రీ ట్రైనింగ్ ఇస్తున్నాను. ఎవ్వరు ఇవ్వరు, నేను ఇస్తున్నాను. మీరు రండి, విజిట్ చేయండి, మీరు లైవ్లో చూడండి. ఆ తర్వాతే వచ్చి మీరు కెమికల్స్ అనేది కొనుక్కొని పోండి. ఇంతకంటే ఎవరు చెప్పరు, నేను చెప్తున్నాను. ఓకే, thank you అండి.